అరే ఏమైంది, గుట్కా నాని పనైపోయింది. అరే ఏమైంది, గుడివాడ చెయ్యి దాటిపోయింది. కల కాని కల ఏదో కళ్ళెదుటే నిలిచింది. అరే ఏమైంది, ఇంకేటి కావాలి, అంతా అచికిం బుచికిం అయిపోయింది. 100 గొడ్లను తిన్న రాబందు ఒక్క గాలివాన కూలిపడింది అన్నట్టు 4 సార్లు గుడివాడ గడ్డ మీద గెలుపు జెండా ఎగరేసిన గుటకానని ఒకే ఒక్క ఓటమితో అడ్రస్ లేకుండా పోయాడు. ఇప్పుడు నోట్లో గుటక వేసుకొని నములుకుంటా సొక్కా పైకి ఎగేసుకొని తిరిగేవాడు. చేతుల నిండా దారాలు, మెడలో పూసలు, గుబురు గడ్డం, అచ్చం పేతాత్మ పూజలు చేసేవాళ్ళ నా బొచ్చులోది నా బొచ్చులోది అనుకుంటూ తిరిగేవాడు. అట్టంటోడు ఇప్పుడు చూద్దామంటే కూడా కనిపించడం లేదు. ఎవరి పాపాన ఆళ్ళే పోతారంటే ఇదిగో ఇదే కదా అనుకుంటున్నారు ఇప్పుడు ఏపీ ప్రజలు. నోరు తెరిస్తే చాలు అడ్డమైన బూతులతో రెచ్చిపోయేవాడు ఇప్పుడు పల్లెత్తు మాట మాట్లాడటం లేదు. ఏం పీకుతారు ఏం పీకుతారు అనేవాడు ఇప్పుడు వాళ్ళు వీళ్ళు ఎవ్వరూ పీకే అవసరం లేదు, తాను తవ్వుకున్న గోతిలో తానే పడ్డాడు అనుకుంటున్నారు జనం. రాష్ట్రమంతా కలిపి ycp కి 11 సీట్లు వచ్చాక, గుడివాడలో సీటు సిరిగాక గుటకానానికి తన భవిష్యత్ ఏటో అర్థమైపోనది. అందుకే ఇన్నాళ్ళు ఒంట్లో పడుకున్న రోగాలన్నింటినీ ఒకేసారి పైకి లేపి తాను ఆసుపత్రిలో పడుకున్నాడు. అసలు ఉన్నాడో లేడో అనే స్థాయిలో సైలెంట్ అయిపోయాడు. ఒకప్పుడు వైలెంట్గా ఉండే గుటక ఇప్పుడు గమ్మునుండేసరికి గుడివాడలో ycp దుకాణం క్లోజ్ అయిపోతుంది. పైగా ఇన్నాళ్ళు గుటకానాని వెనకమాలే తిరిగి ఆయన కోసం పనిచేసిన ycp లీడర్లు కార్యకర్తలు కూడా ఇప్పుడు తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతున్నారు. గుడివాడలో నాని కోసం రెక్కలు ముక్కలు చేసుకొని కట్టపెడితే చివరికి కొంప ముంచేశాడు, కనీసం పట్టించుకోలేదు అని ఇప్పుడు చాలా బాధపడిపోతున్నారు ycp లీడర్లు. నమ్మక ద్రోహం చేశాడని బాధపడుతున్నారు. ఇప్పటికే గుడివాడలో సగం ycp పార్టీ ఖాళీ అయిపోయింది. ఇన్నాళ్ళు గుటకానానికి ప్రధాన అనుచరుడిగా పనిచేసిన మైనార్టీ లీడర్ కాసిం కూడా ఇప్పుడు ycp ని వదిలేశాడు. ఎలతా ఎలతా బాసు మీద పెద్ద బాంబేసినంత పనిచేశాడు. కట్టాల్లో ఉంటే పట్టించుకోలేదని, ఆ మధ్య వరదలొచ్చి సర్వం కోల్పోతే పార్టీ కార్యకర్తలను కనీసం పలకరించలేదని, అట్లాంటి మనిషికి అండగా ఉండే కంటే వదిలేయటమే మంచిదని చెప్పుకొచ్చాడు. కొడాలి నానికి చాలా దగ్గరైన అనుచరుడే ఇట్టా మాట్లాడాడంటే ఇక మిగతా కార్యకర్తల పరిస్థితి ఏటో ఆలోచించండి. ఒకప్పుడు kodali Nani ఓ మాట చాలా గట్టిగా చెప్పేవాడు గుర్తుందా? దమ్ముంటే చంద్రబాబు గారిని కానీ naralokesh గారిని కానీ వచ్చి గుడివాడలో పోటీ చేసి గెలవమని సవాల్ చేసేవాడు. గొట్టాల ముందుకు వచ్చాడంటే చాలు పద్దాక ఇదే సవాల్ ఇసిరేవాడు. కానీ ఇప్పుడు ఏటైంది, సిత్తు సిత్తుగా ఓడిపోయి ఇంట్లో కూకున్నాడు. సొంత కార్యకర్తలతోనే సీజే అనిపించుకుంటున్నాడు. రాజకీయం చేయాలి, కానీ నలుగురు మెచ్చెట్టు చేయాలి. రాజకీయాల్లో గెలుపు ఓటములు చాలా క్యామను. కానీ గెలిచినా ఓడినా మనకంటూ అండగా నిలిచే వాళ్ళను ఎప్పుడూ వదిలేకూడదు. కానీ గుటకానాని సొంత కార్యకర్తలనే పట్టించుకోకుండా మొత్తానికే సంకనాకిపోయాడు. మొత్తానికి గుడివాడలో గుటకానాని చాప్టర్ క్లోజ్ అయినట్టే అనుకుంటున్నారు ఇప్పుడు చాలా మంది.